సోదరుడు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు జల్లా సత్యనారాయణ గారు, ఈరోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి శాసన మండలికి జరుగుతున్న ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈ యొక్క పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో పాల్గొంటున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు బిజెపి రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, బిజెపి జాతీయ నాయకులు తమిళనాడు సహా ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, పెద్దలు దుబ్బాక కేంద్ర మంత్రివర్యులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక ఆత్మీయ సమావేశం పెట్టాలనగానే విత్ ఇన్ షార్ట్ టైంలో ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మిత్రులారా, మనందరికీ తెలుసు ఈరోజు శాసన మండలికి ఎన్నిక జరగబోతున్న నేపథ్యం. ఇది ఎవరు కోరుకుంటే వచ్చినటువంటి ఎన్నిక కాదు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఇక్కడి నుంచి శాసన మండలి సభ్యునిగా ఎన్నికైన తర్వాత మరి ఆయన నేను ఎమ్మెల్యే పదవి దీనికంటే పెద్దది అని వదిలిపెడితే వచ్చినటువంటి ఉప ఎన్నిక ఇది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ప్రశ్నించే గొంతు నాది, ప్రశ్నించే గొంతు నాది అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజానికి ఒకసారి రాజకీయాలకు అతీతంగా ఖమ్మం జిల్లా చైతన్యానికి ప్రతీక, తెలంగాణకి తొలివాకిలిగా ఉన్న ఈ జిల్లాలో రాజకీయాలకు అతీతంగా ఈ శాసన మండలికి నిజంగా ఎవరిని పంపాలి అనేటువంటి విషయంలో పంపాలి అనేటువంటి విషయంలో ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ఒకసారి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులను చూస్తే పొలిటికల్ కన్సిస్టెన్సీ అంటాం, రాజకీయ స్థిరత్వం. ఈరోజు రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా యువకుల్లో మేధావుల్లో ఒక రకమైనటువంటి చులకన భావం ఏర్పడతా ఉంది. కారణం ఏంటంటే ఎప్పుడు ఎవడు ఏ పార్టీలు ఉంటాడో తెలవనటువంటి పరిస్థితి, ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురైతే తప్ప, ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అయితే తప్ప వెనకటి ఎవడు పార్టీలు మారకపోయేవి. ఇప్పుడు కేవలము పదవుల కోసం మాత్రమే పార్టీ మారుతున్నటువంటి నేపథ్యంలో ఈ శాసన మండలి ఎన్నికలలో మనం ఆలోచనతోని ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. సందర్భం అని నేను చెప్తా ఉన్నాను. మొన్న ఒక ఈ మధ్య పర్యటనలో ఒక మిత్రుడు, పాత మిత్రుడు, టీఆర్ఎస్ మిత్రుడు కలిశాడు. ఎలా ఉంది మీ పార్టీ పరిస్థితి ఏంటంటే, నీకు తెలియదా, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరినాను, నీ దాకా ఇంకా సమాచారం రాలేదా అన్నాడు. అంటే అదేదో ఒక ఘనకార్యం లాగా నాకు చెప్తా ఉన్నాడు. ఇలా అంత దారుణంగా పార్టీలు మారుతున్నటువంటి నేపథ్యంలో రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఇక్కడ ఉండబోయేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేది నిజంగా ఎవరు? ఇలా ఆలోచన చేస్తే కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి కానీ, బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి కానీ ఒక రాజకీయ స్థిరత్వం లేకుండా పార్టీలు మారినటువంటి నేపథ్యం ఉన్నవాళ్ళు. ఇలా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఈ శాసన మండలి స్థానం నుంచి పోటీ చేస్తా ఉన్నారు. గతంలో కూడా ఈ శాసన మండలి స్థానం నుంచి పోటీ చేసి నలభై ఎనిమిది వేల ఓట్ల పైచిలుకు సాధించి మరి ఓడిపోయినప్పటికీ కూడా ఒకసారి వారి యొక్క కార్యకర్తగా వారి జీవితం విద్యార్థి పరిషత్తో ప్రారంభమైంది. నాలుగు దశాబ్దాలుగా నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లు సంపుతనని చెప్పి బెదిరించినా కూడా కాషాయ జెండా పట్టుకొని కనుచూపు మేరలో భారతీయ జనతా పార్టీకి ఎక్కడ అవకాశం లేని రోజుల్లో కూడా తిరిగినటువంటి కార్యకర్త, ప్రలోభాలు పోకుండా ఎక్కడ కూడా మరి ఇలా ఈ రాజకీయాలలో పార్టీలు మారని నేపథ్యం గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిది అయితే అవకాశవాదంతో పార్టీలు మారిన నేపథ్యం ఉన్నటువంటి అభ్యర్థులు మన ముందున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించాలి. అందుకనే ప్రశ్నించే గొంతు నిజంగా బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిది అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పాలి. గుర్తులతో జరుగుతున్నటువంటి ఎన్నికలు కాదు. ఇక్కడికి వచ్చినటువంటి పట్టభద్రుల్లో కూడా వివిధ రకాల రాజకీయ నేపథ్యం, కుటుంబ నేపథ్యాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా అందుకనే ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొన్ననే జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలను అమలు చేయాలని కొట్లాడేటోడు ఎవడు, అడిగేటోడు ఎవడు, కనీసం మాట్లాడేటోడు ఎవరు? కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్నికైతే భజన చేసే సభ్యుడు ఇంకోటి పెరుగుతాడు తప్ప ఉపయోగం లేదనేటువంటి విషయాన్ని కూడా ఇలా పట్టభద్రులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ప్రలోభాలు పెడతా ఉన్నారు, ఇప్పటికే మరి రకరకాల ఇన్స్టిట్యూట్స్ మీద కూడా ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా అధిగమించి ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలో సింహభాగంలో ఇలా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయడం కోసం, మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడం కోసం, మీతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం కోసమే పెద్దలు భారతీయ జనతా పార్టీ కిసాన్ మరి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర సాంస్కృతిక ఈశాన్య రాష్ట్రాల పర్యాటక శాఖ మంత్రి మరి ఇలా కిషన్ రెడ్డి గారు మన మధ్యలోకి రావడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమయం చాలా తక్కువగా ఉంది. పోయినసారి కూడా కొన్ని ఓట్లు ఖరాబ్ అయినాయి, మరి చెప్పవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. రెండు వేల ఓట్ల పైకి ఇక్కడ కూడా పాడైనాయి. మరి మనం ఎవరినైతే అభ్యర్థిని ఎంచుకుంటామో వాళ్ళ ఎదురుగా కొంతమంది టిక్కు కొట్టారు, టిక్కు కొట్టిన ఓట్లు కూడా ఖరాబ్ అయినాయి. కొంతమంది ఓఎన్ఈ వన్ అని రాశారు, అవి కూడా ఖరాబ్ అయినాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రేమేందర్ రెడ్డి గారు ఎదురుగా ఒకటో నెంబర్ రాస్తే అది వ్యాలిడ్ ఓటు అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచన చేయాలని ఈ యొక్క విషయ ప్రస్తావన చేసేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుడికి నేను.